Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అయ్యో పాపం జస్టిస్ ఎన్వీ రమణ ఇలా రివర్స్ కొట్టిందేంటి? మాటల్ని పొదుపుగా వాడుకుంటే ఎంతో గౌరవం. ముఖ్యంగా రాజ్యాంగ పదవుల్లో కీలక స్థానాల్లో పనిచేసిన చేస్తున్న వాళ్ళు నోటిని ఎంత జాగ్రత్తగా అదుపులో పెట్టుకుంటే వాళ్ళకి అంత ప్రయోజనం. ఒక్కోసారి ఆవేదన వ్యక్తం చేసే క్రమంలో ఎటూ చల్లకుండా అయిపోతారు. సానుభూతి రావడం దేవుడెరుగు. సొంత వాళ్ళ నుంచే తీవ్ర వ్యతిరేకత వస్తే దానిని జీర్ణించుకోవడం కష్టం. ఇప్పుడు జస్టిస్ ఎన్వీ రమణ పరిస్థితి కూడా అట్లే ఉందనే చర్చ జరుగుతోంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎన్వీ రమణ కీలక బాధ్యతలు నిర్వర్తించారు. నిజానికి న్యాయ వ్యవస్థలో పనిచేసే వాళ్లకు రాజకీయాలతో సంబంధం ఉండదు. కానీ ఎన్వి రమణపై రాజకీయంగా ఒక ముద్ర పడింది. అదేంటో అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మూడు రోజుల క్రితం ఒక సమావేశంలో జస్టిస్ ఎన్వీ రమణ మాట్లాడుతూ తన కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని క్రిమినల్ కేసులు పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. తనపై ఒత్తిడి తీసుకురావడానికి అలా చేశారని మీ అందరికీ తెలుసు అంటూ కామెంట్ చేశారు. తననే కాదు, రైతుల పక్షాన మాట్లాడిన వారందరినీ భయపెట్టే ప్రయత్నం చేశారంటూ పరోక్షంగా వైఎస్ జగన్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. నిజానికి వైసీపీ నాయకుల నుంచి జస్టిస్ ఎన్వి రమణకు ఘాటైన కౌంటర్లు రావాల్సింది. కానీ అలా జరగకపోగా రమణను సమర్థించే వాళ్లుగా గుర్తింపున్న టీడీపీ అనుకూల విశ్లేషకులు, మేధావుల నుంచి తీవ్ర స్పందన వచ్చింది. సర్వోన్నత న్యాయస్థానానికి అధిపతిగా ఎన్నో కేసుల్లో నిందితుడైన వైఎస్ జగన్ కేసుల్ని ఎందుకు పట్టించుకోలేదని మొదలుపెట్టి ఎన్వి రమణను అసమర్థుడివా, అవినీతిపరుడివా లేదా రెండునా అని సిబిఐ మాజీ ఉన్నతాధికారి, రిటైర్ ఐపీఎస్ అధికారి ఎం నాగేశ్వరరావు సోషల్ మీడియా వేదికగా నిలదీశారు. అలాగే టీడీపీ సోషల్ మీడియా కూడా జగన్ కేసులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నాడు రాజీ అయిపోయి నేడు దొంగ ఏడుపులు ఎందుకంటూ నిలదీయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఎన్వి రమణ బాధ్యతలు తీసుకున్నప్పుడు ఇక జగన్ జైలుకే అని టీడీపీ నేతలు ఎన్నో కలలు కన్నారు. కానీ జగన్ కేసుల్లో ఎన్వి రమణ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదన్నది టీడీపీ ఆరోపణ. ఇప్పుడు జగన్పై పరోక్ష విమర్శలను చేసిన ఎన్వి రమణ తీరును తప్పుపట్టడం వెనుక టీడీపీ ఆవేదనను అర్థం చేసుకోవచ్చు. టీడీపీ ప్రయోజనాల కోసం పనిచేయకపోతే ఎవరినీ విడిచిపెట్టరని బహుశా ఎన్వి రమణకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. తనపై సోషల్ మీడియాలో దాడి చూసిన తరువాత అనవసరంగా మాట్లాడినట్లు ఎన్వి రమణ పునరాలోచన చేస్తుంటారనే చర్చకు తెరలేచింది.